భూమి కొనుగోలు విషయంలో మోసపోయిన జూనియర్ ఎన్టీఆర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు. Tollywood star hero junior N T R భూమి కొనుగోలు విషయంలో ఓ లేడీ చేతిలో మోసపోయారు. దీనిపై ఆయన పోలీసులకు ఫిర్యాదు చేసి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వివరాల్లోకి వెళ్తే జూబ్లీహిల్స్ హౌసింగ్ సొసైటీలోని ఆరు వందల ఎనభై ఒకటి చదరపు గజాల స్థలానికి సంబంధించి ఎన్టీఆర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. జూబ్లీహిల్స్ హౌసింగ్ సొసైటీలోని ఆరు వందల ఎనభై ఒకటి చదరపు గజాల స్థలానికి సుంకు గీత అనే మహిళ నుంచి రెండు వేల మూడులో ఎన్టీఆర్ కొనుగోలు చేశారు. ఎన్టీఆర్ చట్ట ప్రకారం అన్ని అనుమతులు పొందాకే అదే ఏడాది ఇంటి నిర్మాణం చేపట్టారు. అయితే ఆ భూమిని ఎన్టీఆర్కు సదర్ లేడీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో తమ వద్ద తాకట్టు పెట్టి లోన్ తీసుకున్నారంటూ S B I, Oriental Bank of Commerce, IndusInd Bank, Bank of Baroda బ్యాంకులు డెట్ రికవరీ ట్రిబ్యునల్ ఆశ్రయించాయి. దీంతో ఎన్టీఆర్కి నోటీసులు అందాయి. ఆ ప్రాపర్టీ స్వాధీనం చేసుకునేందుకు బ్యాంకులు ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కాగా డిఆర్టీ నుంచి ఎన్టీఆర్కు వ్యతిరేకంగా ఆర్డర్ రావడంతో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ సుజయాపాల్, జస్టిస్ జె శ్రీనివాసరావు ధర్మాసనం గురువారం విచారణ జరిపారు. డిఆర్టీ ఆర్డర్ కాపీ అందుబాటులో లేకపోవడంతో సమయం కావాలని జూనియర్ ఎన్టీఆర్ తరపున న్యాయవాది కోరారు. విచారణను జూన్ ఆరుకు వాయిదా వేసిన కోర్టు కేసుకు సంబంధించిన అన్ని వివరాల డాక్యుమెంట్లను జూన్ మూడులోగా అందజేయాలని ఆదేశించింది.